టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వబోతున్నారంటూ సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగాయి. ఈ మహానాడు కార్యక్రమంలో ఖచ్చితంగా అధికారాలు మార్పులు చేర్పులు ఉంటాయి. నారా లోకేష్ గారికి కార్యదర్శి నుండి ప్రమోట్ చేస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు ఇవ్వబోతున్నారంటూ అందరూ ఎదురు చూశారు. కొంతమంది ఆశతో ఎదురు చూశారు, కొంతమంది ఏం జరుగుద్దని చెప్పి ఎదురు చూశారు. ఇక జగన్మోహన్ రెడ్డి, ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అయితే బురద జల్లడానికి ఏ అంశం దొరుకుద్దని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూశారు. అయితే కట్ చేస్తే ఈ 2025 మే 27, 28, 29 ఈ 3 రోజులు జరిగినటువంటి మహానాడు కార్యక్రమంలో అస్సలు నారా లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు ఇవ్వబోతున్నారంటూ ఈ ప్రస్తావన అనేదే లేదు. అంటే దీని వెనమాల ఎవరో కొన్ని శక్తులు అడ్డుపడతా ఉన్నాయి, అవి కూడా క్లియర్ కట్గా మీకు చెప్తా. అయితే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఎందుకు నారా లోకేష్ గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వలేదంటే, ప్రతి పార్టీకి పొలిట్ బ్యూరో ఇలాంటివి ఉంటాయి. ఈ పొలిట్ బ్యూరోలో సంబంధించిన వాళ్ళు కాస్త అబ్జెక్షన్ చెప్పారని చెప్పి ఇంటర్నల్గా వస్తున్నటువంటి సమాచారం. సో దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఒకసారి ఈరోజు జరిగినటువంటి ఈ 3 రోజులు మహానాడు కార్యక్రమం, కడప జిల్లాలో నిర్వహించినటువంటి మహానాడు కార్యక్రమం సూపర్ డూపర్ సక్సెస్ అయింది. అయితే ప్రతి నాయకుడు, ప్రతి నాయకురాలు కూడా ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు, మంత్రి పదవులు చేపట్టిన వాళ్ళు అందరూ నారా లోకేష్ గారి గురించి విస్తృత స్థాయిలో మాట్లాడి ఒక లెవెల్లో నారా లోకేష్ గారు చూపించారు ఈ యొక్క ప్రతి మాట్లాడిన ప్రతి ఒక్కరిలో. అయితే వాళ్ళందరి యొక్క ఆలోచన ఏంటంటే, కొంతమంది వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, నారా లోకేష్ అధ్యక్షున మేము పని చేయాలనుకుంటున్నాం, ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారిని చేస్తే మాకు ఇంకాస్త మెరుగ్గా చురుగ్గా పని చేయాలని చెప్పి అనుకుంటున్నాం అని చెప్పి కొంతమంది మాటలు తెలియరు. ముఖ్యంగా ఎంఎస్ రాజు, అలాగే బీటెక్ రవి, వీళ్ళందరూ మాట్లాడిన విధానం కూడా చూసుకుంటే, మాధవిరెడ్డి గారు కూడా మాట్లాడిన విధానం చూసుకుంటే, నారా లోకేష్ గారు ఎందుకు ముఖ్యమంత్రి అవ్వాలో కొన్ని విషయాలు కూడా వెల్లడించారు. యువగళం పాదయాత్ర తీసుకోండి. యువగళం పాదయాత్రలో అంచెలంచెలుగా అసలు చాలామంది అంతకుముందే ఉన్నారు, పప్పు పప్పు అన్నటువంటి వాడే అందరిని తుప్పు వదలగొట్టేలా తన యొక్క మాటలతో, తన యొక్క విషయాల్లో మొత్తం ఒక లెవెల్లో అధికార నాయకుడు ఎలా ఉండాలో అలాగ తయారయ్యేటటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇలాంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ నినాదం తీసుకొచ్చారు. ఎవడైతే టీడీపీ కార్యకర్తల జోలికొచ్చి, ఎవడైతే పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశారో, అన్యాయంగా అక్రమంగా ప్రతి ఒక్కడి మీద కేసులు పెట్టి ఎవరైతే వీళ్ళందరిని హింసించారో అలాంటి వాడికి తుప్పు వదలగొట్టేలా రెడ్ బుక్ నినాదంతో పార్టీకి అండగా నిలబడుతూ కార్యకర్తలకు నేనున్నానంటూ భరోసా ఇస్తూ ఇలా చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా నారా లోకేష్ గారికి ఒక మెట్టు ప్రమోషన్ ఇవ్వాల్సిందే. అప్పటికన్నా ఇప్పుడు కార్యకర్తల మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నది నారా లోకేష్ అంటూ వరాలు జల్లుగా ఈ రోజున నారా లోకేష్ గారి మీద మాట్లాడారు. అయితే ఇంకో విషయం ఏంటంటే, నారా లోకేష్ గారు ప్రజా సమస్యల పట్ల ఏదైతే ప్రజా దర్బారు పెట్టారో ఆ ప్రజా సమస్యల పట్ల కానీ, విదేశాల్లో ఇరుక్కుపోయినటువంటి చాలామంది మహిళలను రక్షించే విధానమే కానీ, ఏ నియోజకవర్గంలో అయినా సరే ఎక్కడ సమస్య వచ్చినా నేనే అన్నిటికన్నా ముందు ఉండాలన్నట్టు ప్రతి అంశాన్ని ఆరా తీసుకుంటూ ఆ సమస్యను సాల్వ్ చేసే విధంగా ఒక తండ్రికి తగ్గ తనయుళ్ళ నారా లోకేష్ ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటూ అన్ని విషయాల్లో తెలుసుకుంటూ అన్ని విషయాలు చెప్పుతూ అధికారాన్ని ఎలా చేయాలో ప్రతిదీ వివరిస్తూ సపోర్ట్గా నిలబడుతున్నాడంటూ ఈ రకంగా నారా లోకేష్ గారికి కాస్త ప్రమోషన్ ఇవ్వాలంటూ మరికొంతమంది మాట. అయితే ఇక్కడ పొలిట్ బ్యూరో వాళ్ళు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఇది కూడా నారా లోకేష్ తనంతట తాను చేసుకున్నటువంటి విషయం. నారా లోకేష్ కిందటి ప్రెస్ మీట్లో అంతకు ముందు కూడా ఒక నినాదానికి తెరలేపారు. ఒకే అధికారం ఉండాలి, ఒకే పదవి ఉండాలి, ఆ పదవిని 3 సార్లు కన్నా ఎక్కువ సార్లు అనుభవించకూడదని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చాడు. సో ఇది కాస్త ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు నారా లోకేష్ గారు టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఇప్పుడు ఈ మొత్తం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అవ్వాలంటే ఆ ప్రధాన కార్యదర్శికి రిజైన్ చేసేయాలి, రిజైన్ చేసి వర్కింగ్ ప్రెసిడెంట్లోకి వెళ్ళాలి. ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్లోకి వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ ఏం జరగాలి? అంతకుముందు కార్యదర్శికి 3-4 సార్లు చేసాడు, ఆల్రెడీ అక్కడ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్ లిస్టులో ఇటు వస్తే కనుక ఇక్కడ కొన్ని విధాలు చూపించారు. ఈ పొలిట్ బ్యూరో సభ్యులు చెప్పేది ఏంటంటే, మండలం వరకు పరిమితం చేద్దాం నారా లోకేష్ గారిని, ఆ తర్వాత చూసుకుందాం. ఈ 2025లో మండలం వరకు పరిమితం చేద్దాం, మండలానికి సంబంధించిన ప్రతి విషయాల గురించి అక్కడ వరకు ఉంటే చాలు, తర్వాత ఇంకొక మెట్టెక్కిద్దాం అని చెప్పి. ఎందుకంటే అనుభవం కావాలి మెయిన్, బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో చేసే రాజకీయానికి కుర్రతనంతో చేసేటువంటి రాజకీయానికి చాలా తేడా ఉంటుంది. కుర్రతనంతో చేసే రాజకీయం ఏంటంటే ఉడుకు రక్తం, ఏమో తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు చర్యల వల్ల పార్టీ ఏమైనా ఇబ్బందులోకి వెళ్ళిపోద్దని చెప్పి ఎవరికైనా భయం ఉంటుంది. సో ఆ భయం కాస్త ఉండొచ్చు. అనుభవంతో ఉన్న రాజకీయం ఎలా ఉంటుంది? ప్రతీది ఏది చేయాలి, ఏ సందర్భం ఎలా ఉండాలి, పార్టీకి చెడ్డ పేరు రాకుండా ఎలా ఉండాలి, పార్టీని మంచి దారులు ఎలా నడిపించాలి, పార్టీ విధి విధానాలకు ఎలా లోబడి ఉండాలో అనుభవం నేర్పుతుంది. సో ఇక్కడ నారా లోకేష్ గారికి అధికారం వచ్చింది ఫస్ట్ టైం, ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని చేపట్టి, సో ఎప్పుడు పాలు తాగేవాడికి డైరెక్ట్గా సింహాసనాన్ని అధిష్ఠించారంటే కాస్త ఏమైనా ఒడిదుడుకులు ఎదురవుతాయని చెప్పి ఆలోచిస్తూ పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు 1కి 2 సార్లు ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ నారా లోకేష్ గారికి ప్రధాన కార్యదర్శి ఉంటూనే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా లేకపోయినా ప్రతి బాధ్యత తానే చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఒక పక్కన తండ్రికి తగ్గ తనయుడుగా ప్రతి చేదోడు వాదుడుగా ఉంటూ ముఖ్యమంత్రి తర్వాత తనే ముఖ్యమంత్రి హోదాలో ఉంటే ఎలా ఉంటుందో ఆ రకంగా మొత్తం చేస్తూనే ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్నెస్గా ఉంటూనే అన్ని రకాలుగా ముందుకు కొనసాగుతూ ఉంటున్నారు నారా లోకేష్ గారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే బాగుంటుందని చెప్పి చాలామంది ఆలోచన ఉన్నా ఇవ్వకపోయినా ఇప్పుడు అదే పనిలో ఉన్నారు నారా లోకేష్ గారు. ఇంకా పార్టీని బలోపేతం చేయాలి, ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కొత్త కొత్త నినాదాలకి, కొత్త కొత్త విధానాలకి శ్రీకారం చుడుతున్నారు నారా లోకేష్ గారు. అయితే ఇక్కడ కొంతమంది దుష్ట శక్తులు ఉంటారు కదా, ఈ దుష్ట శక్తుల పని ఏంటంటే పార్టీలోనే అంతర్గత కలహాలు పెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే నారా లోకేష్ అంటే పడిన వాళ్ళు కొంతమంది ఉంటారు, chandrababu అంటే ఇష్టపూర్వకంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళకి వీళ్ళకి కాస్త సమన్వయం కుదరట్లేదు. ఎందుకంటే సీనియారిటీకి జూనియారిటీకి ఉన్నటువంటి తేడా. ఇక్కడ సీనియారిటీ ఏం చేస్తుంది, జూనియారిటీని ఏ మా అనుభవం ముందు మీ జూనియారిటీ ఎంత అని చెప్పి ఇక్కడ కాస్త అంతర్గత కలహాలు ఒకటి రావడం. ఇక్కడ నారా లోకేష్ గారు పార్టీ యాక్టివ్గా ఉంది, అంతేకాకుండా నారా లోకేష్ గారు ఇప్పుడు దూకుడు మీద ఉన్నారు. ఏ పనైనా సరే చిటికలే చేసే విధంగా దూకుడు మీద ఉన్నారు. ఈ దూకుడు ముందు సీనియారిటీ ఏంటి అన్నట్టు కాస్త సైడ్ అయితే మంచిదని చెప్పి ఇటు నుండి వస్తుంది. సో ఎటు చూసినా సరే రెండు కత్తికి రెండు వైపులు పొదునుంటే ఎలా ఎటు కోసినా ఒకేలా తెగుతున్నట్టు, ఇటు ఎటు తెగినా సరే మనం పడేది మనమే అన్నట్టు అటు భయపడుతున్నారు, ఇటు మంచి జరుగుతుందని చెప్పి రెండు వర్గాల మధ్య పార్టీ నలుగుతుంది. అయితే నారా లోకేష్ గారిని కాస్త ప్రమోట్ చేస్తే చాలా మంచిది ఈ రోజున. ఎందుకంటే chandrababu నాయుడు గారికి వయసు మీద పడడంతో ఈ మహానాడు కార్యక్రమంలో ఖచ్చితంగా నారా లోకేష్ గారిని కాస్త అవకాశం కల్పిస్తే ఇంకాస్త బాగుండేది, పార్టీని ఇంకా ముందుకు నడిపించేవారు. కానీ chandrababu నాయుడు గారు ఈ ఒక్క విషయంలో కాస్త ఎందుకు వెనక తగ్గారో చెప్పాను కదా, అనుభవంతోనూ అనుభవం లేని దానికని కాస్త తేడా ఉంటుంది కాబట్టి కాస్త ఈ రకంగా ఆగడం అనేది నా యొక్క అభిప్రాయం. సో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా ఇక జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మనకు చెప్తే చిన్నబాబు చిన్నబాబు చిందులంచు మొన్న హెలికాప్టర్ విషయంలోనే వాళ్ళు మొదలెట్టేశారు. చిన్నబాబు చిన్నబాబు చిందులు అంటూ, తర్వాత చిన్నబాబుకి సోకులు ఎక్కువైపోయినాయి, పరిపాలన తక్కువైపోయిందంటూ వాళ్ళు బురద జల్లే రాజకీయాలు ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి ఇస్తేనే ఆపలేకపోతున్నాం, తర్వాత మంత్రి పదవిని ఇస్తేనే ఆపలేకపోతున్నాం, ఇక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే ఇంకా ఆపుతామా చేస్తామంటూ ఈ రకంగా ట్రోలింగ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరికి తావు లేకుండా ఏది చేయకుండా సూపర్ డూపర్ సక్సెస్ అయ్యేలా మహానాడు కార్యక్రమాన్ని chandrababu నాయుడు గారు అనుకున్న స్థాయి కన్నా మించి ఈరోజు సక్సెస్ చేశారు. సక్సెస్ చేయడానికి ప్రధాన కారణం టీడీపీ కార్యకర్తలు. సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు ముఖ్యమంత్రి బాధ్యతలు కూడా ఇస్తారని చెప్పి ఖచ్చితంగా నమ్మకం ఉంది. 2026 అయినా అవ్వచ్చు, 27 అయినా అవ్వచ్చు, ఖచ్చితంగా నారా లోకేష్ గారు మనం ముఖ్యమంత్రిగా చూడబోతాం.